ముందుగా ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి నేను. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక అర స్పూన్ కారం, కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. అలాగే ఒక 2-3 స్పూన్ల శనగపిండి, అలాగే ఒక స్పూన్నర కార్న్ఫ్లోర్ కూడా వేసుకుని అంతా ఒకసారి మసాలా ముక్కలకి అంతా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఒక 2-3 స్పూన్లు వాటర్ పోసుకొని మసాలా మిశ్రమం అంతా వంకాయ ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పాన్ పెట్టుకుని ఫ్రైకి నూనె సరిపడా వేసుకుని వంకాయ ముక్కలను వేసుకోవాలి. ఒకేసారి అంతా తిప్పకుండా నిదానంగా కదుపుకుంటూ బాగా క్రిస్పీగా వేగేంత వరకు వేయించుకోవాలండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వేగినన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండో వాయి కూడా వేసుకుని వేయించుకోవాలండి. ఇవి కూడా తీసుకుని ప్లేట్లో పెట్టుకుని ఇప్పుడు కొంచెం కరివేపాకు, అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలని ఇలా చీలికలుగా కోసుకొని వేసుకోవాలి. ఇవి కూడా మనం వేయించుకున్న వంకాయల్లో వేసుకోవాలండి. ఇప్పుడు వేరే పాన్ పెట్టుకుని ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయలు ఒక 4, ఒక ఎండుమిరపకాయ, అలాగే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకుని తాలింపు ఒకసారి వేయించుకోవాలి. తాలింపు అంతా వేగిన తర్వాత ముందుగా మనం వేయించుకున్న పచ్చిమిరపకాయలు, వంకాయ ముక్కలు అవి ఉన్నాయి కదండి, అవి వేసుకోవాలి ఫ్రై. ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. పప్పుచారులోకి, పప్పులోకి చాలా బాగుంటుంది. Thank you for watching.